బీజేపీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని పశ్చిమ నియోజకవర్గం 1వ మండల శాఖ సారథ్యంలో కార్యక్రమం చేపట్టారు. రవీందర్ నగర్ మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులు పట్టాభిపురం స్వామి వివేకానంద విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు ఈదర శ్రీనివాస్ రెడ్డి, సిద్ధా కాశీనాథ్, సోమశేఖర్, సాంబయ్య, సత్యనారాయణ, అనురాధ, నారాయణరెడ్డి, అంకరాజు తదితరులు పాల్గొన్నారు.
ముందస్తుగా ఆగస్టు 15 మనకు స్వాతంత్ర దినోత్సవం. ఈ రోజు మనకి ముందస్తుగా ఒక 2 రోజుల ముందు మన ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో గుర్తు చేయడానికి ఈ యొక్క ర్యాలీ, చిన్న ర్యాలీ మన స్కూల్ నుంచి పట్టాపురం ఎంతో మందికి విద్యను అందించినటువంటి Pattapuram municipal committee high school నుంచి, మున్సిపల్ హై స్కూల్ నుంచి వివేకానంద బొమ్మ ఉంది అక్కడ, 12 అడుగుల చక్కటి విగ్రహం. వారి వారికి మనం ఈ రిక్రూట్మెంట్ ఆఫీస్, మిలిటరీ ఆఫీస్ మీద కూడా చిరు ర్యాలీ చేస్తాం, లేదా పెట్రోల్ బంక్ మీద కూడా చేస్తాం, నిర్వాహకులు ఎలా చెప్తే అలా. ఈ సందర్భంగా స్వాతంత్ర సమర యోధుల కృషిని, వాళ్ళ కష్టాల్ని, వాళ్ళ బలిదానాల్ని, మీలాంటి వయసులో కూడా ఒక అతను ఉరికంబం ఎక్కాడు. అతని పేరు మీకు తెలుసా? కేవలం 16 ఏళ్ల వయసులో, అంటే 10వ తరగతి చదువుతున్నప్పుడు, 14 ఏళ్ల వయసులో, ప్రపంచంలోనే 14 సంవత్సరాలకి ఉరికంబం ఎక్కిన వ్యక్తి విద్యార్థి ఎవరు లేరు. అతని పేరు ఖుదీరామ్ బోస్. నాకు తెలిసి వెస్ట్ బెంగాల్ అనుకుంటా, ప్రిపేర్ అవ్వలేదు. అది ఖుదీరామ్ బోస్, 14 ఏళ్ళకి. అంత గొప్ప చరిత్ర ఉంది మనకి. ఒక చిన్న పాటతో కూడా మనలో దేశభక్తి పుట్టింది. ఆ పాట ఏంటి చెప్పండి? మాతరం మాతరం. బంకిం చంద్ర చటర్జీ రాసిన వందే మాతరంతో ప్రతి ఒక్కళ్ళ యొక్క జుట్టు నిక్కబొడుచుకొని దేశం కోసం ప్రేమించారు. వందే మాతరం అంటే తల్లి నీకు వందనం అని. వందే మాతరం, తల్లి నీకు వందనం అని. వందనం అంటే తల్లి ఎవరు మన ఇంట్లో అమ్మ? భారత మాత. భారత మాత అంటే ఈ నేలే. ఒక్క ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా మన సొంత జన్మనిచ్చిన నేలని తల్లిగా భావించే సంస్కృతి ఒక భారతీయులకే ఉంది. భారత
పేరు సోమశేఖర్, తాటిపర్తి సోమశేఖర్, 1వ మండలం బీజేపీ మండల కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆదేశాల మేరకు, అలాగే కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న తిరంగా హర్ ఘర్ కా తిరంగా యాత్రకి ఈ 1వ మండలంలో ప్రారంభించాము. ప్రతి ఒక్కళ్ళకి స్వాతంత్ర స్ఫూర్తిని రగిలించే విధంగా మా కార్యక్రమాలు పిల్లల్లో కూడా చైతన్యం వహించే విధంగా జరపడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మాకు సహకారాన్ని అందించిన హెచ్ఎం గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అలాగే స్వాతంత్ర దినోత్సవం సంబంధించి ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడానికి ఈ యాత్ర ఎట్లయినా కానీ ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ మధ్య కాలంలో జరిగిన సింధూర్, ఆపరేషన్ సింధూర్, ఈ స్ఫూర్తి దేశమంతా రగిలింది. అలాగే పిల్లల్లో కూడా.